Dhee Jodi.
Okay, so judges వచ్చేసారు. Jodis are here and team leaders. So let's begin round number one for one lakh rupees challenge. Sudheer, ప్రతి వారం లాగే ఈ వారం కూడా డబ్బులు నీ దగ్గర ఎక్కువ ఉన్నాయి కాబట్టి డెసిషన్ is yours. First me side నుంచా, రష్మి వాళ్ళ సైడ్ నుంచి?
ఫస్ట్ మా సైడ్ నుంచి వస్తాం, Piyush and Ankitha.
Let's invite Piyush and Ankitha.
ముక్కుపై ముద్దు పెట్టు, ముక్కెరైపోయేట్టు, చెంపపై ముద్దు పెట్టు, చక్కెరైపోయేట్టు.
మీసంపై ముద్దు పెట్టు, మీదికే దూకేటు, గడ్డంపై ముద్దు పెట్టు, గుండెనే తాకేటు.
మొదట నుదుటి మీద ఒక్క బొట్టు ముద్దు, ఆ పిదప చెవికి చిన్న బుట్ట ముద్దు,
మత్తు మెడకు ఒక్క మొక్క జొన్న ముద్దు, గమ్మత్తు గొంతుకొక్క సన్నజాజి ముద్దు,
బుగ్గ పండు కొరికేసే రౌడీ ముద్దు,
అబ్బాబ్బాబ్బా, ఏం చేస్త్రీ ఏం చేస్త్రీ, ఎప్పుడు ఇలాగే చేస్తారా, ఈ మధ్యలో చేస్తున్నారా?
తొంట ఈడు కాజేసే కేడి ముద్దు,
కంత్రి ముద్దు జగజంత్రి ముద్దు, కంత్రి ముద్దు జగజంత్రి ముద్దు, ముద్దు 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 ముద్దు.
ముక్కుపై ముద్దు పెట్టు.
వగల నడుము మడత మీద వడ్డానం ముద్దు, ఏ నాభి చుట్టు వేడి సగల సిగ్గాణం ముద్దు.
ఒంటి వన్నె చిన్ని విన్న పాల ముద్దు, పువ్వంటి కన్నె కుక్క జున్ను పాల ముద్దు.
అల్లరాణి వల్ల కాణిగా అల్లరి ముద్దు, అల్లసాని పద్యమంతా అల్లిక ముద్దు.
ఆవకాయ ముద్దు అదే ఆంధ్ర ముద్దు, ఆవకాయ ముద్దు అదే ఆంధ్ర ముద్దు. ముక్కుపై ముద్దు పెట్టు.
భయ్యా, ఇక్కడ చాలా మంది పెళ్లి కాని వాళ్ళు ఉన్నారు భయ్యా. మా కష్టాలు ఎవరికి చెప్పుకోమంటావు? అయినా మిమ్మల్ని ఏం లాభంలే, ఎంత చెట్టుకు అంత గాలి కదా.
ఆ చెట్టు మొత్తం ఆగాలే.
మాది ఓన్లీ ఓ చెట్టే, మీరు పెద్ద పొలాలే పెడుతున్నారంటగా మీరు. నేను చాలా మిస్ అవుతున్నా మాస్టర్ ఇలాంటివి చూసిన తర్వాత.
శేఖర్ మాస్టర్, మీ కమెంట్స్.
చిటి
మీసంపై ముద్దు పెట్టు.
యాక్చువల్గా ఇలాంటి సాంగ్స్ ఎక్కువ మనం రాఘవేంద్ర గారి మూవీస్లో చూస్తూ ఉంటాం. సాంగ్స్ అంటే అంత అందంగా లవబుల్గా ఉంటాయి సాంగ్స్. నాకు అది కూడా బాగా నచ్చింది. అక్కడి నుంచి నువ్వు డ్రై ఐస్ పెట్టావు కదా, అది వాటర్ లాగా రావటం, అది ఈ లెలి చేసేది బాగుంది చిట్టి, చాలా క్యూట్గా ఉంది, బాగుంది. కానీ ఇంకా కావాలి, ఏదో మ్యాజిక్ కావాలి. All the best.
Sada గారు,
అట్మాస్ఫియర్ అయితే బాగా క్రియేట్ చేశారు చిట్టి. రైట్ ఫ్రమ్ the beginning ఆ పూల్ పడినాయి కానీ, వాటర్ ఫాల్ కానీ, ఆ హే గానీ అవన్నీ చాలా బాగా అనిపించింది. వాళ్ళ కెమిస్ట్రీ అయితే చెప్ప అవసరం లేదు, బాగా ఇన్వాల్వ్ అయ్యి చేస్తారు ఇద్దరు. ఓకే, సో నెక్స్ట్ టైం మా చిట్టి, మా piyush, మా ankitha అలాగే రావాలి. All the best.
Jani master.
Chitti movie choreography చేసావు.
Sir,
ఎందుకంటే ఇది మేము చూసేదానికంటే క్యాప్చర్ అయ్యే దాంట్లో చాలా అందంగా ఉంటది. ఇప్పుడు మనం ఇక్కడ చూసాం కదా, ఇది వీళ్ళందరూ పర్లేదు బాగుంది అనుకుంటారు. ఆఫ్టర్ ఎడిటింగ్ అయిన తర్వాత చూస్తే చాలా బాగుంటది, అది ఆడియన్స్ కి బాగా నచ్చుతుంది.
ఓవరాల్ గా బాగుంది. సుధీర్, నీదే కాన్సెప్ట్ ఇది?
అవును, శేఖర్ మాస్టర్ ఇన్స్పిరేషన్తో తీసుకున్న కాన్సెప్ట్ ఇది. నెక్స్ట్ మీ ఇన్స్పిరేషన్తో కూడా ఒకటి చేస్తాలేండి.
నాదేముంటది, కొట్లాటలు ఫైట్లు తప్ప.
లేదు, ఒక పెర్ఫార్మెన్స్ ఉంది, బెడ్ మీద ఒక పెర్ఫార్మెన్స్ పెడతానన్నమాట, అంటే జంపింగ్స్ అన్ని.
ఏ ఓవరాల్ బాగుంది, గుడ్ మా, ఆల్ the best. ఇంకొంచెం కాకపోతే ఇప్పుడు సెమీస్కి వెళ్తున్నారు కదా, సో బాగా dance బాగా ఇది కావాలి. ఓకే, బాగా చేశారు, all the best.
Thank you judges, thank you guys. మేము ఏ ముహూర్తాన dhee Jodi డాన్సే కాదు అంతకు మించి అంటే ఏంటో అనుకున్నాను, వీళ్ళు అంతకు మించి దాటి వెళ్ళిపోతున్నారు ఎక్కడికో.
పక్కన ఉన్నాడుగా కామరాజు.
హలో, మేము ఓన్లీ కామారాజు, మీరు.
హలో కామరాజ్ గారు, సుధీర్ గారు, మీరు అని అని నాకు కూడా వచ్చేసింది సార్.
ఏ నిజంగా బాగుంది పేరు.
అయినా చూశారు మాస్టర్, కామరాజ్ గారు అంటే సప్పని తిరిగాడు ఆయన.